అందరికీ నమస్కారం మిత్రులారా. హార్ట్ ప్రాబ్లమ్స్, ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి కొలెస్ట్రాల్ పెరిగిందని, ప్లస్ దాంట్లో బ్లాక్లు వచ్చాయని, క్లాట్స్ వచ్చాయని చెప్పి దాని మీద యాంజియోగ్రామ్ చేయడాలు, స్టంట్లు వేయడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చాలామందికి ఆ పంపింగ్, హార్ట్ పంపింగ్ అనేది తక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే 20, 30 కూడా అలా వెళ్ళిపోతాయి. అలా వెళ్ళినప్పుడు ఇమ్మీడియట్గా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలనో లేకపోతే స్టంట్లు ఎక్కువ వేయాలనో, యూజువల్గా ఏ కేసు వస్తే మాత్రం ఓపెన్ హార్ట్ సర్జరీ అని చెప్తారు. చేయాలి, బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది మీకు అని చెప్పి చెప్తారు. లేకపోతే కష్టమవుతుంది అని చెప్తారు. నిజంగా అటువంటి కండిషన్లో మనము బైపాస్ సర్జరీ వెళ్ళడం అవసరమా? ఒకటి, యాక్చువల్గా ఇటువంటి కేసుల్లో మీకు ఏదైనా సిమ్టమ్స్ కనిపించి, అంటే ఆయాసంలాగా ఉండడము, లేకపోతే కాళ్ళ వాపులు రావడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, తల తిరగడము, ఇటువంటి సిమ్టమ్స్ అంటే ఏది తీసుకున్నా కానీ వామిటింగ్ అయిపోవడము, గుండెదడ బాగా ఎక్కువ ఉండడము, పాల్పిటేషన్స్ అంటారు దీన్ని, ఇటువంటి సిమ్టమ్స్ అంతా బాగా విపరీతంగా ఉంటే అన్కాన్షియస్ వెళ్తారు కొంతమంది, సడన్గా పడిపోవడం, ఇటువంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచించాలి. చాలామందికి రొటీన్ చెకప్లో బయటపడుతుంది. అంటే సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ అని చెప్పిపోతారు కదా, అది చేసినప్పుడు ఈసీజీ తీస్తారు. ఈసీజీలో ఏదో తేడా కనిపించగానే ఒకసారి యాంజియోగ్రామ్ తీయించుకోండి అని చెప్తారు. చూడగానే దాంట్లో బ్లాక్లు ఉంటాయి, నీకు ఎంత బ్లాక్లు అయిపోయింది కాబట్టి నీకు 2D ఎక్కువ కూడా తీస్తారు. ఆ వచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి నీకు తక్కువ అయిపోయింది, నువ్వు బైపాస్కి వెళ్ళిపోవాలి, ఇమీడియట్కి వెళ్ళిపోవాలి, లేకపోతే నీకు హార్ట్ ప్రాబ్లం వస్తుంది అని చెప్తారు. కానీ మేము అడిగేది ఏంటంటే, బాడీకి ప్రాబ్లం లేనప్పుడు మీకేంటి ప్రాబ్లం? మీకు తెలియదు అసలు. బాడీ ఎటువంటి సిగ్నల్ ఇవ్వలేదు, నాకు ప్రాబ్లం ఉందని బాడీ మీకు చెప్పలేదు. మీరేదో రొటీన్ చెకప్లో వెళ్ళి చేసినప్పుడు బయటపడింది అంతే తప్ప బాడీ నిజంగా నాకు ప్రాబ్లం ఉంది, నేను మేనేజ్ చేయలేకపోతున్నాను మీకు చెప్పలేదు కదా. మేనేజ్ చేయలేకపోతే ఆ సిమ్టమ్స్ ఇస్తుంది. మీకు తెలియకుండానే మీ బాడీ లోపల క్లాట్ ఉంది, ఎటువంటి సిమ్టమ్స్ తెలియలేదంటే బాడీ ఆల్రెడీ బైపాస్ చేసేసింది, దానికి ఇంకొక మార్గం దొరికింది. ఇది బ్లాక్ ఉండొచ్చు, కాదంటే కొరోనరీ ఆర్టరీలో బ్లాక్లు ఉండొచ్చు, కానీ బాడీ దాన్ని డీవియేట్ చేసి వేరే రూట్ ద్వారా హార్ట్కి తీసుకెళ్ళగలుగుతుంది. మీకు పంపింగు, హార్ట్ పంపింగు ఏదో 25, 30, 35 ఉండుంటే హార్ట్ అటాక్ వచ్చేసేయాలి కదా. దాని గురించి మీరెక్కడ మాట్లాడతారు? మీకు హార్ట్ అటాక్ వచ్చిందని వేరే వాళ్ళు మాట్లాడతారు, పలానా హార్ట్ అటాక్ వచ్చింది పోయారని చెప్తారు. కానీ మీ గురించి మీరే చెప్పుకుంటున్నారంటే ఆల్రెడీ హార్ట్ బైపాస్ చేసేసుకుంది. మన బాడీ లోపల ఉండేటువంటి బ్లడ్ వెజల్స్ ఆ 3, 4 కాదు, సిఏడి, సిఎల్ఎక్స్, ఎల్ఎక్స్ అని చెప్తారు కదా, అవే కాదు, మొత్తం మన బాడీలో ఉండేటువంటి బ్లడ్ వెజల్స్ని ఒకదానికొకటి పేర్చుకుంటూ ముడేసుకుంటూ వెళ్తే ఈ భూమండలం మొత్తం 2 సార్లు తిరిగి రావచ్చు.
అన్ని లక్షల కిలోమీటర్లు వస్తాయి. ఒక్కటి బ్లాక్ అయితే ఇంకొక దాంట్లో నుంచి పోతుంది. మనం రోడ్డు మీద పోయేటప్పుడు మెయిన్ రోడ్డు బ్లాక్ అయితే పక్కన బైపాస్ రోడ్లో మనం వెళ్ళిపోతున్నాం, అంత మనమే ఆగట్లేదు, ఇంకా హార్ట్ ఆగుతుందా? ప్రాణాల మీదకి వచ్చే ప్రాబ్లం కదా అది. అందుకోసం అని చెప్పి ఆల్రెడీ బైపాస్ అయిపోయింది, అస్సలు భయపడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బ్లాక్ అయిపోయింది, మీకు సర్జరీ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీపీ పెరుగుద్ది, టెన్షన్, భయం, ఏమవద్దు అని చెప్పి భయం ఒకటి ఉంటుంది. అందుకని ఆ బీపీ పెరగగానే చూసావా బీపీ పెరిగిందంటారు. మళ్ళీ ఇంకా అప్పటిదాకా మీకు తెలియకుండా ప్రశాంతంగా ఉన్న లైఫ్ అంతా టెన్షన్ లైఫ్గా కన్వర్ట్ అయిపోతుంది. దాంతో ఇంకా ఎప్పుడు చూసినా బీపీ ఎక్కువ ఉంటుంది, దానికి ట్యాబ్లెట్లు వాడాలి, మళ్ళీ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వాడాలి, ఇంకా డాక్టర్ చెప్పింది బుర్రలో తిరుగుతూ ఉంటుంది. కొంతమంది అయితే మరీ భయపెట్టేస్తారు, నువ్వు ఇంటికి పోయే లోపల ఏమన్నా అయితే నాకు సంబంధం లేదని చెప్తారు. అరే ఇంటి నుంచే వచ్చాడు కదా, ఇంటి నుంచే వచ్చినటువంటి పర్సన్ నీ దగ్గర ఉండి అన్ని టెస్టులు తీయించుకుని అంతసేపు నిలబడి నీకు ఫీజు కట్టి, నీకు టెస్టులకి రిపోర్ట్లకి డబ్బులు కట్టి, నీ రిపోర్ట్లు చెప్పిన దాకా మేల్కొన్నాడు ఇంటికి పోయే లోపల చచ్చిపోతాడా? ఎంత కొంచెం భయాన్ని ఎన్కాష్ చేసుకోవడం అంతే, అంత భయపడాల్సిన పని లేదు. మీ బాడీ సిమ్టమ్ ఇవ్వకపోతే, మీ బాడీ ఎటువంటి లక్షణాలు చెప్పకపోతే దాన్ని మీరు ఇగ్నోర్ చేయొచ్చు, పర్లేదు. మీ బాడీ ఆల్రెడీ బైపాస్ చేసింది, దానికి కొన్ని మెథడ్స్ ఉంటాయి, స్పెసిఫిక్ మెథడ్స్. మీ లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకొని, ఆ వచ్చేటువంటి బ్లాకుల్ని తగ్గించవచ్చు, బ్లాకులు కరుగుతాయి. ప్రాపర్ లైఫ్ స్టైల్ చేయాలి అంతే. మీరు తీసుకునే ఫుడ్లో, మీరు చేసేటువంటి యాక్టివిటీలో కొంచెం మెంటల్గా స్ట్రెస్ తగ్గించుకొని ప్రాపర్ వాటర్ తాగుతూ ప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే బ్లాక్ సైజ్ తగ్గుతుంది. ఉన్నటువంటి 30-40 ఉన్నటువంటి పంపింగ్ కాస్త 50-60కి వెళ్ళిపోతాయి. 2-3 నెలలు కష్టపడాలి అంతే. మీరు ఆ సర్జరీ చేయించుకున్న దానికన్నా ఇది కొంచెం రెస్ట్రిక్టెడ్ లైఫ్ చేసుకోగలిగితే ఉంటారు కదా. ఇటువంటి ఎన్నో కేసులు, వందల కేసులు మన సంజీవిని ఆశ్రమానికి వస్తున్నాయి. వాటిలో మీకు ఒక రిపోర్ట్ పెడతాను చూడండి, ఎలా 3 నెలల్లో ఎలా చేంజ్ అయిపోయిందో మీరే ఆశ్చర్యపోతారు. మేము ఈ పేషెంట్కి వాడేటువంటి ట్యాబ్లెట్లు కూడా కట్ చేసాం, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ కట్ చేసాం, అన్నెసరీగా ఇస్తున్నటువంటి విటమిన్ ట్యాబ్లెట్స్, బీపీ ట్యాబ్లెట్. మన దగ్గర అయితే ఆ బీపీ ట్యాబ్లెట్ కూడా మానేశాడు. 4 ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు 2 ట్యాబ్లెట్లు ఎందుకంటే లో వెళ్ళిపోతుంది బీపీ, అందుకని దాన్ని కొంచెం మరీ బీపీ లో వెళ్ళడం కూడా డేంజర్. అందుకని దాన్ని పెంచుకుంటూ స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ మేము చేసాం. అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి, మీరు కూడా చూడండి. ఈ రిపోర్ట్ చూసిన తర్వాత కూడా మీకు భయం వేస్తుందా? భయపడద్దు, భయపడితే బిజినెస్ అయిపోతారు. మరోసారి మరో వీడియో కలుసుకుందాం. నమస్తే.